హాయ్ ఫ్రెండ్స్, హలో. మన తెలంగాణ స్టైల్లో ఇలా చికెన్ చేయడం చూపెడుతున్నా, చూడండి, చూసి నేర్చుకోండి. చికెను ఫ్రెష్గా కడిగిన రెండున్నర రెండు కేజీల రెండు కేజీలు చికెన్ తీసుకున్నా. దాంట్లోకి వేసే సామాను అల్లం వెల్లిపాయ ఇప్పుడు దంచుకున్నది, ఉల్లిగడ్డ, కరివేపాకు. ఫ్రెండ్స్, ఇగో గ్యాస్ వెలిగించుకొని ఇంకో కడాయి పెట్టుకుంటున్నా. ఫ్రెండ్స్, ఇగో ఆయిల్ ఆయిల్ ఇలా పోసుకుంటున్నా. ఫ్రెండ్స్, కరివేపాకు, తగినంత ఉల్లిగడ్డ ఉల్లిగడ్డ చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉల్లిగడ్డ. చూడండి ఫ్రెండ్స్, ఉల్లిగడ్డలు ఎలా మగ్గుతున్నాయో ఒకసారి మీరు చూసుకోండి. ఉల్లిగడ్డలు చూడండి ఫ్రెండ్స్ ఎలా ఆర్డర్ అయ్యాయి. ఇగో ఉల్లిగడ్డలు ఉడకడం జరిగింది. ఇప్పుడు ఫ్రెష్గా కడిగిన చికెన్ ఇగో ఇలా వేసుకొని చూడండి ఫ్రెండ్స్, రెండు కిలోల చికెన్ ఇలా వేసుకొని
పార్టీలు.
మంట హై స్పీడ్లో పెట్టుకొని ఇగో ఇలా ఒకసారి కలుపుకొని కలుపుకోవాలి ఫ్రెండ్స్. హై స్పీడ్లో ఒక పది నిమిషాలు ఉడకనియాలి ఫ్రెండ్స్. ఉడికినాక హలో ఫ్రెండ్స్, చికెన్ చూడండి ఎలా ఉడికిందో. ఇప్పుడు దంచి పెట్టుకున్న ఇగో అల్లం అల్లం వేసుకుంటున్నా. దంచి పెట్టుకున్న అల్లం కూర కూరకు తగ్గంత చూడండి పసుపు, ఒకసారి కలబెట్టుకోవాలి ఫ్రెండ్స్. అల్లం చూడండి ఫ్రెండ్స్, అల్లం పసుపు ఇలా వేసుకొని ఇలా కలుపుకోవాలి. ఒకసారి కలుపుకొని చూడండి ఫ్రెండ్స్, మంచి వాసన రావడం జరుగుతుంది. ఒక్క రెండు నిమిషాలు మగ్గంగానే హలో ఫ్రెండ్స్, ఇగో తగ్గినంత కారం, కూరకు తగ్గినంత కారం రెండు స్పూన్లు మూడు స్పూన్లు కారం వేసుకోవడం జరుగుతుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, అందరూ మెత్తటి ఉప్పు వేసుకుంటారు, కూరకు తగ్గినంత చూడండి కల్లుప్పు కల్లుప్పు వేసుకోవడం జరిగింది. ఒకసారి లైట్గా కల కలబెట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్స్ ఎలా కలబెడుతున్నా చూడండి ఒకసారి. ఉప్పు మంచి స్మెల్ రావడం కానీ జరుగుతుంది.
కూర రెడీ కావడం అయింది ఫ్రెండ్స్. ఇగో తగ్గినంత కొత్తిమీర వేసుకోవడం జరుగుతుంది. మళ్ళీ కూర రెడీ కావడం జరుగుతుంది. ఒక్క నిమిషం ఇలా ఇలా కలబెట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మా తెలంగాణ స్టైల్ చికెన్ కర్రీ తయారు కావడం జరిగింది. కూర రెడీ కావడం అయింది ఫ్రెండ్స్. ఇగో తగ్గినంత కొత్తిమీర వేసుకోవడం జరుగుతుంది. మళ్ళీ కూర రెడీ కావడం జరుగుతుంది. ఒక్క నిమిషం ఇలా ఇలా కలబెట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మా తెలంగాణ స్టైల్ చికెన్ కర్రీ తయారు కావడం జరిగింది.